హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు డిష్ అనేది అంటే ఇక్కడ గోడ గోడకైతే మనం బిగించలేదు, మీకు చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. అంటే ఎలాంటి ఇలా కూడా బిగించాలి కూడా, ఇలా కొన్ని చోట్ల ఎలాగా బిగించాల్సి వస్తుందని కూడా మీకు అని చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలోని. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూస్తున్నట్టయితే అండి, ఇది పైన స్లాబ్ పైన అది బీ భీమ్ అంటారు, అది ఇంకో స్లాబ్ వేసుకోనాకి ఇక్కడ అలా కడతారు. స్తంభాలు స్తంభాలాగా కట్టారు, మొత్తం బిల్డింగ్ అంతా కట్టేసి ఉంది. అలాగైతే ఆల్రెడీ రెండు డిష్లు అయితే బిగించేసి ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే సేమ్ అదే దానికి రెండు డిష్లు అయితే బిగించి ఉన్నాయి. మనం కూడా బిగించాలని చెప్పారు, ఇంకా తప్పదు కదండి, ఇంకా మనం బిగించాం. అంటే ఇలా కూడా బిగిస్తారని మీకు చెప్పడం జరుగుతుంది. స్క్రూలు అయితే ఇంక ఇలాగ మనం వేయాల్సి వస్తుంది. చూస్తున్నట్టయితే మనం అలాగా స్తంభాలు వేయాల్సి వచ్చిందండి. అలా అయితే స్తంభాలకైతే డిష్లు ఉంటాయండి. అంటే దీనికి కారణం ఏంటంటే ఓనర్ అనేది కొంచెం ఒప్పుకోడండి, గోడ పాడవుతుందని చెప్పి, దానివల్ల ఇలాగా స్తంభాలకి ఒకసారి ఒక్కొక్కసారి మనం వేయాల్సి వస్తుందండి. మీకు ఇలా ఎందుకు బిగిస్తారంటే అండి, ఇక్కడ ఒకటి ఇక్కడ డిష్ అయితే ఉంది, ఇక్కడ రెండు డిష్లు ఉన్నాయి. ఇలా ఎందుకు బిగిస్తారంటే అండి, ఎక్కడైతే గోడ అయితే ఏదైతే ఉందో ఆ గోడ మా గోడకైతే మనం బిగించాలి. ఆ గోడ అనేది పాడవుతుందని చెప్పి ఓనర్ అనేది కొన్ని కొన్ని రెంట్ కొన్న వాళ్ళు ఏంటంటే రెంట్ ఉన్న వాళ్ళు ఇలాగా బిగించుకోవాల్సి వస్తుంది. అంటే మీకు ఇలా కూడా బిగించాలి కొన్ని కొన్ని సందర్భాలు అని చెప్పి నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఓకేనండి, వీడియో చూసుకుని ధన్యవాదాలు and thank you thank you for watching and Jai Hind.